ముందు జరిగిన ప్రతి కార్యక్రమం కూడా బ్రహ్మాండంగా చేసుకున్నాం. ఈ కార్యక్రమాన్ని కూడా ఎవరికి కూడా తీసుకోని విధంగా, రాష్ట్ర ప్రభుత్వానికి కనువిప్పు కలిగే విధంగా, అదేవిధంగా మన శ్రేణులన్నింటినీ కూడా ఒకతాటి మీదకి తెచ్చే విధంగా ప్రతి గ్రామం నుంచి కూడా ప్రతి నాయకుడు కార్యకర్త కదిలే విధంగా ఇక్కడ ఉన్న అందరూ కూడా లీడర్సే. మండల పార్టీ అధ్యక్షులు ఉన్నారు, జిల్లా కార్యవర్గ సభ్యులు ఉన్నారు, రాష్ట్రానికి సంబంధించిన పెద్దలు ఉన్నారు, పార్టీ కన్వీనర్లు ఉన్నారు, అనుబంధ సంఘాల అధ్యక్షులు ఉన్నారు, మహిళా నాయకులు ఉన్నారు. అందరూ కూడా అందరూ నాయకులమే కాబట్టి నాలుగో తారీఖు అంటే ఇప్పటి నుంచి చూస్తే రెండు రోజుల మధ్యలో టైం ఉంది. అన్ని గ్రామాలకి అందరికీ కూడా vennupotu dinam నాలుగో తారీఖున మనం చేసే vennupotu dinam కార్యక్రమాన్ని చేరవేసి ఇప్పటి నుంచే మీ సోషల్ మీడియాలో నాకు తెలిసి తహసీల్దార్ కార్యాలయం దగ్గరికి వెళ్ళాలంటే ఒక కిలోమీటర్ ముందుగా మనం బయలుదేరాలి. లక్కిరెడ్డి బాలిరెడ్డి కాంప్లెక్స్ అంటే కాలేజీ అనుకుంటారేమో, కాలేజీ కాదు. మైలవరం సెంటర్లో లక్కిరెడ్డి బాలిరెడ్డి గారి కాంప్లెక్స్ ఉంది. ఆ కాంప్లెక్స్ దగ్గర రాజశేఖర రెడ్డి గారి విగ్రహం ఉంది. కానీ మన లీడర్లు కానీ మన జేబులో కానీ ఇట్లా వదిలించుకుంటూ పోతే ఎన్నికలు మనం చేయలేవు. ఏదో సామెత ఉంది కదా, బ్రహ్మాండమైన మెజార్టీతో గెలిచాము. ఆ పరిస్థితి ఈ రోజున ఉంది. ఈ రోజున ఈ స్టిల్ ఈ రోజు ఎలక్షన్ జరిగితే ఉంది. అంత పెద్ద ఎత్తున మన మీద ప్రజలు నమ్మకం పెట్టుకున్నారు. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి చెప్తా ఉన్నాను లీడర్స్ అందరూ కూడా, ఇది మన కుటుంబం, మన వైఎస్ఆర్ కుటుంబం. రేపు మనం దేవుడి దయతో ప్రజల దీవెనలతో అధికారంలోకి రాబోతా ఉన్నాం. అందరినీ కూడా బ్రహ్మాండంగా మంచి ఉన్నతమైన శిఖరాల్లో చూసుకోవాలనేదే నా ధ్యేయం, జగనన్న ధ్యేయం అని చెప్పేసి మీ అందరూ కూడా చెప్తూ.
జగన్మోహన్ రెడ్డి నాయకత్వం, Jogi Ramesh గారి నాయకత్వం, గారి నాయకత్వం. జోహార్ వైఎస్ఆర్, వైఎస్ఆర్, వైఎస్ఆర్. వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.
ప్రజలకు వెన్నుపోటు పొడిచిన chandrababu, ప్రజలకు వెన్నుపోటు పొడిచిన chandrababu, వాగ్దానాలన్నీ నీటి దాఖలు చేసిన chandrababu, వాగ్దానాలన్నీ పుట్ట దాఖలు చేసిన chandrababu, ప్రజలను నిలువునా మోసం చేసిన chandrababu, పథకాలన్నీ గుండు సున్నా చుట్టిన chandrababu, డౌన్ డౌన్ కూటమి ప్రభుత్వం.
Please subscribe dot news.